AssalamuAlaikum వరహ్మతుల్లాహి వబరకాతుహు. మానవుల రోజువారీ జీవితంలో ఈ భూమిపై అనేక వింతైన మరియు ఆశ్చర్యకరమైన విషయాలను చూడవచ్చు. అటువంటి విషయాలను అర్థం చేసుకొని మానవులకు ఒక పాఠంగా మరియు అల్లాహకు సమీపించే మార్గంగా వాటిని స్వీకరించాలి. మానవ సృష్టి యొక్క అద్భుతాల గురించి ఆలోచిస్తే అల్లాహ్ మనకు ఎంత గొప్ప ఆశీర్వాదాలను ఇచ్చాడో మనం అర్థం చేసుకోగలం. అందుకే శతాబ్దాల క్రితం ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా అన్నారు: ఎవరైతే తమ శరీరాన్ని అర్థం చేసుకుంటారో వారు నిశ్చయంగా తమ ప్రభువును అర్థం చేసుకుంటారు. అల్లాహ్ యొక్క సృష్టి అంతటి మహత్వం మరియు ఆశ్చర్యం నిండినది. ఈ విధంగా ఈజిప్ట్లో జరిగిన ఒక ఆశ్చర్యకరమైన సంఘటన గురించి మనం తెలుసుకోబోతున్నాం. ఒక గొర్రె వింతైన రీతిలో గొర్రెపిల్లను కనడం చూసి ప్రపంచం ఆశ్చర్యపోతోంది. ఆ దృశ్యాన్ని ఒకసారి చూద్దాం. వివిధ అరేబియన్ ఛానల్స్ ఈ సంఘటనను నివేదించాయి. గొర్రె కాన్పు సమయంలో ఇబ్బందులను ఎదుర్కొంది. దానిని అనుసరించి ఇంట్లోని మహిళలు మరియు పొరుగువారు కలిసి గొర్రెపిల్లను బయటకు తీయడానికి ప్రయత్నించారు. అలా కాన్పు జరిగినప్పుడు ఆరు కాళ్లు మరియు మనిషి ముఖాన్ని పోలిన ఒక గొర్రెపిల్ల కనిపించింది. దానిని చూసిన వెంటనే వారు భయాందోళనకు గురై ఇతరులకు ఈ విషయాన్ని తెలియజేశారు. ఇది చాలా అరుదైన సంఘటన. దీనిని అనుసరించి అక్కడ ఉన్న డాక్టర్ ఒసామా ఇలా అన్నారు: ఇది చాలా అరుదుగా కనిపించే సంఘటన. హార్మోన్ల మార్పుల వల్ల మనుషులలో మరియు ఇతర జీవులలో ఇది కనిపిస్తుంది. అయితే మనుషులలో ఇది కొన్ని నిర్దిష్ట ఔషధాల వాడకం వల్ల ఎక్కువగా జరుగుతుంది. అల్లా యొక్క సృష్టి గురించి మనం ఆలోచించడం అవసరం. మన చుట్టూ ఎన్నో సంక్లిష్టతలు ఉన్నప్పటికీ ఎలాంటి లోపం లేకుండా మనలను సృష్టించినవాడు ఎంత పవిత్రుడు. ఒక్కో అవయవం లేనివారికి దాని విలువ తెలుసు, కళ్ళు లేనివాడికి కళ్ల విలువ తెలుసు అని పెద్దలు చెప్పడం ఎంత సత్యం. మన శరీరంలోని ప్రక్రియలలో ఏదైనా సమస్య వస్తే లక్షలు మరియు కోట్ల రూపాయలు ఖర్చు చేయాల్సి ఉంటుంది. కాని ఎలాంటి సమస్య లేకుండా ఆయన మనలను సృష్టించాడు. అయితే ఇటువంటి సమస్యల ద్వారా ఆయన పరీక్షించే వారికి చాలా గొప్ప ప్రతిఫలాన్ని అల్లా సిద్ధం చేసి ఉంచాడు. అందుకే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా అన్నారు: ఎవరైతే తనకు ఎంతో ఇష్టమైన రెండు విషయాలతో పరీక్షించబడితే దానికి బదులుగా అల్లాహ్ అతనికి స్వర్గాన్ని ఇచ్చి ఆశీర్వదిస్తాడు. ఇందులో రెండు కళ్ల గురించి ఉద్దేశించబడిందని పండితులు చెబుతారు. అయితే అల్లా యొక్క ఆశీర్వాదాలను మనం సాధారణంగా తీసుకోకూడదు.
ప్రతి ఆశీర్వాదం గురించి పరలోకంలో అల్లాహ్ ప్రశ్నిస్తాడని పవిత్ర ఖురాన్లో చెప్పబడింది. కాబట్టి అల్లాహ్ మనకు ఇచ్చిన ప్రతి ఆశీర్వాదానికి మనం ఆయనకు కృతజ్ఞతలు తెలపాలి. ప్రతి అవయవానికి కృతజ్ఞతలు తెలపాల్సిన విధానాన్ని పండితులు మనకు నేర్పించారు. ఉదాహరణకు కళ్లతో కృతజ్ఞత తెలపడం అంటే అల్లాహ్ నిషేధించిన వాటిని చూడకుండా ఉండడం. ఇలా ప్రతి విషయానికి ఒక బాధ్యత ఉంది. కాబట్టి ప్రతి విషయాన్ని అర్థం చేసుకుని అల్లాహ్ను ఆరాధించి జీవించడానికి మనం ప్రయత్నించాలి. అల్లాహ్ మనకు విజయాన్నిచ్చి ఆశీర్వదించాలి. ఆమీన్. ఈ వీడియో మీ వద్దకు చేరడానికి కారణమైన వారి కోసం ప్రత్యేకంగా ప్రార్థన చేయాలని గుర్తు చేస్తూ ఇన్షా అల్లాహ్ మరో వీడియోతో తర్వాత కలుద్దాం. ప్రార్థనతో AssalamuAlaikum వరహ్మతుల్లాహి వబరకాతుహు.